దేవుడు ఆదామును సృష్టించారు. ఒంటరొంటరిగా తొంటరి పనులు చేస్తుంటే మన నెల్లూరులో ఒక సామెత ఉంది. వెనకటి ఒక పెద్ద మనిషి అన్నాడు, కుర్రోళ్ళు ఒంటరిగా ఉంటే తొంటరి పనులు చేస్తారా, వాడి గుణం కుదరాలంటే ఏదో ఒక గుదిబండను తీసుకొచ్చాడు మెళ్ళో కట్టండ్రా అన్నారు. అప్పుడు భార్యలందరూ అని వెనకటికో పెద్ద మనిషి అన్నాడు అని చెప్తున్నా, నేను అనలా. ఇక వెంటనే దేవుడు ఆ నిర్ణయానికి వచ్చారు. ఆదామును సృష్టించినట్లుగా నేలమంటితో సృష్టించవచ్చు కదా, చెక్కలో చెక్కచ్చు కదా, బండలో తొలచచ్చు కదా, లేకపోతే మీ మొహాలకి ప్యాడేసి పిసికి ఏదో ఒకటి చేయొచ్చు కదా. ఎముకతో సృష్టించాలనుకున్నారు. ఎముకతో ఎందుకు సృష్టించాలనుకున్నారు అంటే, ఇదిగో ఈ శరీరంలో రక్తం ఉత్పత్తి అయ్యేది ఎముకల్లో, బ్లడ్ ప్రొడ్యూస్ అయ్యేది ఎముకల్లో. అందుకే భార్య భర్త అనే వాళ్ళకి పెళ్ళైన రోజు నుంచో లేకపోతే వాళ్ళకి పుట్టిన పిల్లల్ని బట్టో కాదు వాళ్ళిద్దరు రక్త సంబంధులు. ఆ పెళ్ళైన రోజు నుంచి కాదు వాళ్ళిద్దరు రక్త సంబంధులు బంధం ఏర్పాటు చేసింది. ఎప్పుడైతే ఆదాము ప్రక్కటెముకల్లో ఒక దానిని తీశాడో ఆ రోజు నుంచే వాళ్ళు రక్త సంబంధం. నేను పెళ్ళిళ్ళలో చెప్తా ఉంటాను, దేవుడు ఎలాగూ ఎముకతో చేయాలనుకున్నారు గనక తలలో ఉన్న ఎముకతో ఆడవాళ్ళని చేయొచ్చు కదా, చేయలేదు. ఎందుకంటే మీకు కొంచెం అది ఎక్కువ. ఏది చి పొగరు కాదు, గారాబం. అస్తమాట్లు నెత్తి మీదకి ఎక్కుతారు. ఏమే కొంచెం కిందకి దిగవే అంటాడు. నేను దిగను బాబా, ఇక్కడున్న ఎముకతో చేశాడు కనుక నేను ఇక్కడే కూర్చుంటానంట. పని చదువుకున్న వాడికి తెలుసు, నడినెత్తి మొదలు మడిం వరకు ఎన్నున్నాయో అంతకు మించి రెండు పాదాలలో ఉంటాయి ఎముకలు, అంతకు మించిన ఎముకలు. ఒకవేళ పాదాలలో ఉన్న ఎముకతో కనుక ఈ ఆడోళ్ళను కనుక చేసుంటే మగాళ్ళు అస్సలు మంచోడు కాదు. ఏ మగాడు మంచోడు కాదు, అస్సలు మగాళ్ళని నమ్మకూడదు, మగాళ్ళు మంచోళ్ళు కాదు. అయ్యగారు మగాళ్ళు మంచోళ్ళు కాదు, మగాళ్ళు మంచోళ్ళు కాదు అంటున్నారు. ఎంతకు మీరెవరు అయ్యగారు అంటారా?
పురుషులందు పుణ్య పురుషులు, వాళ్ళలో మొదటి పేరు నాది. తలలో ఉన్న ఎముకతో చేస్తే మగాళ్ళు మిమ్మల్ని తొక్కేస్తారు, పాదాల్లో ఉన్న ఎముకతో చేస్తే మగాళ్ళు మిమ్మల్ని. ఏదో దేవుడు ఆలోచించి ప్రక్కటి ఎముకల్లో ఒక దాన్ని తీశాడు. ఎటువైపు? ఎటువైపు? ఇదిగో ఎడం వైపున, ఎడం వైపున. అది కూడా ఈ డొక్కలోనో ఈ మధ్యలోనో కాకుండా గుండె ప్రక్కనే, గుండె ప్రక్కనే ఉన్న ఒక ఎముకని తీసి స్త్రీనిగా కలుగు చేసి ఆదాము దగ్గరికి తీసుకొచ్చాడు. గుండె ప్రక్కనే. అందుకే భార్య ఎప్పుడు భర్త హృదయాన్ని హత్తుకునేటట్లుగా ఇదిగో ఎడం వైపునే ఉంటుంది. అంటే అమ్మాయికి ఏ వైపు? కుడివైపు. అందుకే దావీదు అంటారు, ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు. నా మాటలు అర్థమవుతున్నాయా? నిద్దట్లో ఉన్న భార్య భర్తని లెగ్గొట్టి ఫోటో తీద్దామన్నా ఇల్లాలు నిద్ర కళ్ళ మీద చూసుకుంటుంది, ఎటువైపు ఉన్నానో చూసుకుంటుంది, చూసుకుని ఆటోమేటిక్గా అటు వెళ్ళిపోద్ది. ఎందుకంటే దాన్నే అంటారు దిల్కా దడకనని. అంటే గుండె చప్పుడు, గుండె చప్పుడు. ఇప్పుడు దావీదు తనను తాను ఒక ఆడపిల్లగా పోల్చుకొని, క్రీస్తు యేసుని ప్రియుడిగా పోల్చుకొని, మనం అంతే కదా, మనం అందరం అంతే కదా. ప్రియుడా యేసయ్య నిన్ను చూడాలని, ఆయన మన ప్రియుడు, ఆరాధ్య దైవం. ప్రియురాలికి కుడివైపున, దావీదు కూడా అదే అంటారు, ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు గనక నేను. అయ్యగారు ఎటేపైతే ఏమైందిలేండి, అటైతే ఏమైంది, ఇటైతే ఏమైందిలేండి. అప్పట్లో యేసన్న గారు అడిగేవారు, సంతానం లేక ఎవరైనా ప్రార్థన చేయించుకోవడానికి వస్తే ప్రార్థన చేసి అందరినీ అడిగేవారు కాదు, ఎందుకో కొంతమందిని పర్టిక్యులర్గా అడిగేవాడు, మగపిల్లోడు కావాలా ఆడపిల్ల కావాలా? ఏమండి ఎవరైతే ఏమైందండి, ఏదో ఒకటి ఏదో ఒకటి అంటే అటు ఇటు కాకుండా, ఎందుకంటే మన చెక్ పోస్ట్ ఏరియా చూసారా, ఏరియా ప్రభావం ఎట్లుంటుందో అది మ్యాటరు. ఏదో ఒకటి కాదు, స్పష్టంగా ఎటువైపు అయితే ఏమైందిలేండి. పరిశుద్ధ గ్రంథంలో కూడా కుడివైపున అనే మాటకి అనే అనుభవానికి ప్రత్యేకత లేకపోలేదు, ప్రత్యేకత లేకపోలేదు.
యాకోబు వృద్ధాప్యంలో ఉన్నాడు, అవసాన కాలంలోకి వచ్చేసాడు. రేపో మాపో కాటికి కాలు చాపుతారు. ఇక చనిపోయే పరిస్థితుల్లో యోసేపును పిలిచి, కొడకా కొడకా ఎంతమంది పిల్లలురా నీకు? రండి రే, అరే మీరిద్దరు ఇటు రండి రా, వీళ్ళిద్దరిని వెతుకుతున్నాను నేను, రండి రండి, మీరిద్దరే మీరిద్దరే కరెక్ట్ టయానికి వస్తారు వీళ్ళు, రండి రా, ఇటు రండి. యాకోబు యోసేపుని అడిగాడు, నీకు ఎంతమంది పిల్లలురా? ఇద్దరు నానా. వాళ్ళిద్దరిని ఆశీర్వదిస్తాను, వాళ్ళని నా నా ముందుకు తీసుకొని రా రా. వీడు పెద్దోడు మనష్షే, వీడు చిన్నోడు ఎఫ్రాయిం. యోసేపు కూడా పెద్దోడి మీద కుడి చేయి పెడతాడు, చిన్నోడి మీద. అంటే యాజ్ యూజువల్ కుడి చేతికి ఒక ప్రత్యేకత ఉంది. తెలుగులో పాట ఉంది, కుడి ఎడమైతే బుర్ర తక్కువ మాటలొద్దు. ఆ పాట రాసినోడు ఒక ఉద్దేశంతో రాశారు, తెలవక కుడి ఎడమైతే పాడారు దాన్ని. వాస్తవం అర్థమేంటో తెలుసా? కూడి ఎడమైతే పొరపాటు లేదు, తెలుసా మీకు? ఆ తర్వాత ఘంటసాల గారు, ఆ తర్వాత ఆయనకి తబలా వాయించిన జడ్సన్ గారు, వాళ్ళందరూ చాలా రిగ్రెట్గా ఫీల్ అయ్యారట, అరే మనం అట్లా పాడేసామని. కుడి ఎడమైతే కాదు, ఒక ఇద్దరు కూడి ఎడమైతే పొరపాటు లేదు అంటే ఐక్యత అని అర్థం. మనమేమో కూడి ఎడమ అనేసారు, తప్పది. కూడి ఎడమైతే కొన్ని ఉంటాయి. చిలకా గోరింకల్లా ఉన్నారు వాళ్ళిద్దరు, చిలకా గోరింకల్లా ఉన్నారంటారా? బుర్ర తక్కువ వాళ్ళు. చిలకా గోరింక అస్సలు కలవు, బద్ధ శత్రువులు అవి రెండు. పాము ముంగిసలు ఎట్లాగా నెగిటివ్ భావాన్ని కలుగు చేస్తాయో ఇది కూడా అంతే. కాకపోతే మనం తెలవక ఇప్పుడు ఏదైతే ఏమైంది లేని అనుకున్నప్పుడు ఆ చేత్తో దీని ఈ చేత్తో స్పెషల్ ఉంది కదా. యోసేపు మీ ఇద్దరు పిల్లలు తీసుకొచ్చావా? ఆ నాన్న, పెద్దోడు చిన్నోడు నాన్న, రే దగ్గరికి రండిరా, రే కొడకలారా రండి దగ్గరికి అని యాకోబు ఇట్లా అన్నాడు. వెంటనే యోసేపు, నానా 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 పెద్దోడు వీడు నానా, నాన్న ఇచ్చి ఇటు. I know my son, I know that, నాకు తెలుసు వీడు పెద్దోడు వీడు చిన్నోడు అని నాకు తెలుసు, తెలిసి తెలిసే నేను ఇట్లా మార్చా. కుడి చేతిలో సంథింగ్ స్పెషల్ లేకపోతే యోసేపు ఎందుకు అంత గాబరా పడిపోవాలి?
కూర్చోండి.